నమస్కారం మిత్రులారా, మన KSB teaching ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గ్రంథాలయ శాస్త్రంలో ముఖ్యంగా కేటలాగింగ్ అలాగే క్లాసిఫికేషన్ రంగాలలో తనదైన ముద్ర వేసినటువంటి గొప్ప అమెరికన్ వ్యక్తి Charles Ammi Cutter గారి గురించి వివరంగా తెలుసుకుందాం. ఆయన అందించిన సూత్రాలు ఇప్పటికీ ఆధునిక గ్రంథాలయాలకు మూలస్తంభం లాంటివి. కట్టర్ గారు 1837 నుండి 1903 మధ్య జీవించారు. ఆయన కేవలం ఒక లైబ్రరీని మాత్రమే కాదు, గొప్ప టీచర్ అలాగే గొప్ప కేటలాగర్ కూడా. ఆయనకు ఒక ప్రత్యేకమైన బిరుదు ఉంది, అదే డిక్షనరీ కేటలాగ్ పితామహుడు, patriarchy of the dictionary catalogue. ఎందుకంటే గ్రంథాలయ కేటలాగింగ్ పద్ధతిని క్రమబద్ధీకరించడంలో ఆయన కృషి అమోఘం. ఒక్కసారి ఆయన ముఖ్యమైన సేవల్ని మనం చూద్దాం. Rules for a dictionary catalogue. కేటలాగింగ్కి సంబంధించి ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రామాణీకృత నియమాలను రూపొందించింది ఈ కట్టర్ గారే. ఇక రెండవది ఎక్స్పాన్సివ్ క్లాసిఫికేషన్. ఇది ఆయన రూపొందించినటువంటి వర్గీకరణ పద్ధతి. ఇక కట్టర్ ఆథర్ టేబుల్స్ అంటే పుస్తకాలకు ప్రత్యేక సంఖ్య ఇవ్వడానికి ఈ విధానాన్ని ఆయన రూపొందించారు. దీనిని సాధారణంగా మనం కట్టర్ మార్క్ అని పిలుస్తాం. ముఖ్యంగా ఆయన కేటలాగింగ్ లక్ష్యాలను మొట్టమొదటిసారిగా స్పష్టంగా డిఫైన్ చేశాడు. ఇప్పుడు మనం కట్టర్ గారి జీవిత విశేషాలను, వృత్తి గురించి క్లుప్తంగా చూద్దాం. ఆయన 1837 మార్చి 14న అమెరికాలోని మసూచాసెట్స్లో ఉన్నటువంటి బోస్టన్ నగరంలో జన్మించారు. ఇక ఆయన మరణం 1903 సెప్టెంబర్ 6న జరిగింది. కట్టర్ గారు అమెరికన్ జాతీయుడు. ఇక ఆయన వృత్తి జీవితం గురించి చూస్తే ఆయన ప్రారంభంలో 1857 నుండి 59 వరకు డివినిటీ స్కూల్లో అసిస్టెంట్ లైబ్రరీగా పనిచేశాడు. ఆ తర్వాత ఆయన ఒక సంపాదకుడిగా పనిచేశారు. 1891 నుంచి 1893 వరకు గ్రంథాలయ శాస్త్రంలో చాలా ముఖ్యమైన పత్రిక అయినటువంటి the library జర్నల్కు సంపాదకుడిగా ఆయన బాధ్యతలు నిర్వహించారు. ఈ వివరాలు ఆయన గ్రంథాలయ శాస్త్రానికి ఎంత గొప్ప సేవ చేశారో మనకు తెలియజేస్తాయి. ఇప్పుడు మనం ఆయన అసలైన కీలక రచన గురించి చూద్దాం. ఆయన కీలక రచనలో కేటలాగింగ్ సూత్రాలు. Charles Ammi Cutter గారి కృషిలో అత్యంత ముఖ్యమైనది అలాగే ప్రభావవంతమైనది ఈ కేటలాగింగ్ ప్రిన్సిపల్స్. ఆయన rules for a dictionary catalogue అనే పుస్తకం కేటలాగింగ్ ప్రపంచంలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చింది.
ఈ పుస్తకం మొట్టమొదటగా 1876లో ప్రచురింపబడింది. కానీ ఆశ్చర్యకరంగా అప్పుడు ఆయన తన పేరును వెల్లడించకుండా అనానిమస్లీ ప్రచురించారు. అంటే ఆయన పేరు తెలియకుండా అజ్ఞాతంగా ప్రచురించారు. ఆ మొదటి ఎడిషన్లో 205 నియమాలుండేవి. ఆ తర్వాత 1904లో వచ్చిన నాలుగవ ఎడిషన్లో నియమాల సంఖ్య 369కి పెరిగింది. ఈ నియమాలే తర్వాతి కాలంలో అనేక కేటలాగింగ్ కోడ్లకు ఆధారం అయ్యాయి. కేటలాగ్ యొక్క ఆబ్జెక్టివ్స్ను కూడా ఆయన మొట్టమొదటిసారిగా స్పష్టంగా చెప్పారు. ఒక లైబ్రరీ కేటలాగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఒక పుస్తకాన్ని కనుగొనడానికి రచయిత పేరు, శీర్షిక లేదా అంశం ద్వారా పాఠకులు పుస్తకాన్ని సులభంగా కనుగొనేలా సహాయం చేయడం. అంటే ఆథర్ నేమ్ మీద కానీ, ఆ పుస్తకం యొక్క టైటిల్ మీద కానీ, సబ్జెక్ట్ ద్వారా కానీ పుస్తకాన్ని సులభంగా కనుగొనేలా చేయడం. ఇక లైబ్రరీ హోల్డింగ్స్ని చూపించడానికి ఒక రచయిత, ఒక అంశం లేదా ఒక నిర్దిష్ట సాహిత్యం లిటరేచర్ టైప్ కింద లైబ్రరీలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెలియజేయడం. ఇక మూడవది, పుస్తకం యొక్క ఎంపికలో సహాయం చేయడానికి, అంటే పాఠకులకు సరైన ఎడిషన్ లేదా వాళ్ళకు అవసరమైనటువంటి స్వభావం ఉన్న పుస్తకాన్ని ఎంచుకోవడంలో సహాయం చేయడం. ఈ లక్ష్యాలన్నిటికీ ఆయన చెప్పిన అత్యంత ప్రసిద్ధ సూక్తి, ప్రజల సౌలభ్యం ఎల్లప్పుడూ ముందుంచబడాలి. The convenience of the public is always to be set before. అంటే కేటలాగింగ్ నియమాలు ఎన్ని ఉన్నా అంతిమ లక్ష్యం పాఠకులకు సులభంగా సేవ అందించడమే. మీకు అర్థమైంది కదా? ఇక ఆయన కీలక రచనల గురించి చూద్దాం. కట్టర్ గారి ఇతర ముఖ్యమైన రచన అయిన క్లాసిఫికేషన్ లాగే ఇతర సాధనాలు చూసినట్లయితే అందులో మొదటిది ఎక్స్పాన్సివ్ క్లాసిఫికేషన్. దీన్ని ఆయన 1891-93 మధ్య అభివృద్ధి చేశారు. ఈ పద్ధతి యొక్క గొప్ప ప్రత్యేకత ఏంటంటే, డెసిమల్ క్లాసిఫికేషన్ కేవలం అంకెలను ఉపయోగిస్తే ఈ ఎక్స్పాన్సివ్ క్లాసిఫికేషన్ అక్షరాలన్నింటినీ ఉపయోగించింది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, అమెరికాలో ఉన్నత ప్రమాణాలు కలిగిన లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ వర్గీకరణ వ్యవస్థకు ఈ ఎక్స్పాన్సివ్ క్లాసిఫికేషనే ఆధారంగా పనిచేసింది. ఇక కట్టర్ ఆథర్ టేబుల్స్, పుస్తకానికి ప్రత్యేకమైన ఒక పుస్తక సంఖ్య, దీన్నే బుక్ నెంబర్ అంటారు. ఇది ఇవ్వడానికి ఆయన 1880లో 2 అంకెల రచయిత పట్టికను, 2 ఫిగర్ ఆథర్ టేబుల్ను రూపొందించాడు. ఈ టేబుల్ నుండి వచ్చిన గుర్తునే మనం కట్టర్ మార్క్ అని పిలుస్తాం. ఇది ఒకే వర్గీకరణ సంఖ్య కింద ఉన్న వివిధ రచయితల పుస్తకాలను అక్షర క్రమంలో అమర్చడానికి ఉపయోగపడుతుంది. ఇది గ్రంథాలయ నిల్వల ఏర్పాటులో చాలా కీలకమైన సాధనం. నెక్స్ట్ పాలీకాటమీ. జ్ఞానాన్ని కేవలం 2 భాగాలుగా కాకుండా అనేక భాగాలుగా విభజించవచ్చని ఆయన ప్రతిపాదించాడు. దీన్నే పాలీకాటమీ అంటారు. ఈ భావనను ఆయన తన ఎక్స్పాన్సివ్ క్లాసిఫికేషన్లో 1893లో ప్రవేశపెట్టాడు.
ఈ కట్టర్ గారు ఇతర రంగాల్లో కూడా చాలా అద్భుతమైన కృషి చేశారు. వాటిని ఒక్కసారి పరిశీలిస్తే, ఫస్ట్ పబ్లిక్ కార్డు కేటలాగ్. అమెరికాలో మొట్టమొదటి కార్డు కేటలాగును ఈయనే తయారు చేశాడు. ఇది లైబ్రరీ సేవలను పాఠకులకు మరింత అందుబాటులోకి తెచ్చింది. ఇక next the Buffalo Public Library in 1983. 1883లో ఆయన రాసిన ఈ వ్యాసం చాలా ముందు చూపుతో కూడుకున్నది. అంటే 100 సంవత్సరాల తర్వాత గ్రంథాలయాలు ఎలా ఉండాలి అనే దాని గురించి ఆయన ముందే ఊహించి రాశారు. అలాగే Boston Athenaeum Library, Surgeon General Office వంటి ప్రముఖ గ్రంథాలయాలకు ఆయన కేటలాగులను రూపొందించారు. సబ్జెక్ట్ హెడ్డింగ్స్: తన రూల్స్ ఫర్ ఏ డిక్షనరీ కేటలాగ్లో ఆంగ్లంలో సబ్జెక్ట్ హెడ్డింగ్ల కోసం కొన్ని సాధారణ నియమాలను రూపొందించారు, వాటిని ప్రోత్సహించారు. ఇక టెర్మినాలజీ విషయానికి వస్తే, పుస్తక సమాచారాన్ని నమోదు చేయడానికి ఆయన ఇండెక్సింగ్ అనే పదానికి బదులుగా కేటలాగింగ్ అనే పదాన్ని ఉపయోగించాడు. ఆయన రూపొందించిన వ్యవస్థ ప్రీ కోఆర్డినేట్ ఇండెక్సింగ్ సిస్టమ్కి ఆధారం. ఇక చివరిగా చూసినట్లయితే Charles Ammi Cutter నిస్సందేహంగా ఆయన కేటలాగింగ్ రంగంలో ఒక మార్గదర్శకుడు. ఆయన గ్రంథాలయ పుస్తకాలను యాక్సెస్ చేసే విధానాన్ని సమూలంగా మార్చివేశాడు. ఆయన అందించినటువంటి ముఖ్యమైన సేవలను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటే, ప్రామాణీకృత నియమాలైనటువంటి rules for a dictionary catalogue ద్వారా కేటలాగింగ్కు ఒక ప్రామాణికతను తీసుకొచ్చాడు. అలాగే యూజర్ సెంట్రిక్ ఆబ్జెక్టివ్స్ అంటే ప్రజల సౌలభ్యం అనే సూత్రం ద్వారా లైబ్రరీ సేవల్లో పాఠకుడికి తొలి ప్రాధాన్యతనిచ్చాడు. ఎక్స్పాన్సివ్ క్లాసిఫికేషన్ ద్వారా వర్గీకరణ పద్ధతులకు ఆధునిక రూపాన్ని ఇచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన సేవలు ఎంతో ప్రత్యేకమైనవి. ఆయన సూత్రాలు ఇప్పటికీ ఆధునిక గ్రంథాలయ శాస్త్రానికి మూల స్తంభాలుగా నిలిచి ఉన్నాయి. అందుకే ఆయన్ని మనం డిక్షనరీ కేటలాగ్ పితామహుడుగా గౌరవిస్తాం. ఆయన నిజమైన మార్గదర్శకుడు. సో మీరు Charles Ammi Cutter గారికి సంబంధించి ఈ అంశాలను బాగా అర్థం చేసుకున్నారని భావిస్తున్నాను. వచ్చే క్లాస్లో మనం మరొక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు, నమస్కారం. మీకు మా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని విజ్ఞానవంతమైన వీడియోల కోసం మా KSB teaching ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.